తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి నా సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని సజీవులుగా భద్రపరిచినందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయన చిత్తాన్ని బట్టి ఆయన ఉద్దేశాన్ని బట్టి ఘనపరుస్తూ ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుల్లి కృశించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుల్లి కృశించినను. హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రం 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 తండ్రి. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడా, పునరుద్ధానుడైన నా తండ్రి, ఉన్నవాడు అనువాడు తండ్రి, మహాబాహుల్యత కలిగిన శక్తిమంతుడా, సర్వాధికారి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఉదయం నుంచి నా తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయం వరకు నన్ను మమ్మల్ని అందరినీ ప్రభువా సజీవ లెక్కలో భద్రపరిచిన విధానానికై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దయతో మా పాపదోషం అతిక్రమను క్షమించు దేవా తండ్రి. తెలిసి తెలియక మా నోటి మాటల ద్వారాను, మా చేతి క్రియల ద్వారాను, మా హృదయపు ఆలోచనల ద్వారాను తండ్రి మీకు మరువుగా మేమేమీ చే మా తరి తండ్రి మరుగై ఉండలేము తండ్రి. మా పాపములు మరుగై ఉండలేదు, మా అతిక్రమములు మరుగై ఉండలేదు ప్రభా. దయతో క్రీస్తేసు వారి పరిశుద్ధ రక్తంతో అయ్యా మా పాపములు క్షమించి ఇదిగో తండ్రి నీ సన్నిధానంలో దోషులుగా ఉండక నిర్దోషులుగా మమ్మల్ని ఉంచమని నీ పాదంలో వేడుకొంచున్నాను తండ్రి. ఈ సమయాన్ని బట్టి స్తోత్రాలు. మరి విసుగక తండ్రి మానక నీ తట్టే చూస్తున్నాం ప్రభా. కొండల తట్టు మా కళ్ళు ఇచ్చున్నాము, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే తండ్రి మాకు సహాయం కలుగును. దేవా, నేడు మేమున్న ఈ స్థితిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ స్థితి అయినా ప్రభా అది కేవలం నీ కృపను బట్టి ఇలా బ్రతికి ఇలాగ నా తండ్రి మీ కృప చేత నడిపి నడిపించబడుతున్నాం. నీ యొక్క ఆరోగ్యమైన రెక్కల నీడలో సజీవులుగా, ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా బ్రతుకుతున్నాం తండ్రి. మీకే స్తోత్రాలు. మీరు మా జీవితంలో చేసిన ప్రతి మేలు కొరకై మీ కృతజ్ఞతలు ప్రభా, వందనాలు తండ్రి. అయ్యా మీరు గొప్ప దేవుడు, మహోన్నతుడు ప్రభా. మా పట్ల విడువని ఎడబాయని శాశ్వత ప్రేమను అయ్యా మీరు చూపిస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, మీ పర్ నీ చిత్తం పరలోక రాజ్యంలో నెరవేర్చినట్లు ఈ భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చబడును గాక తండ్రి. మీ రాజ్యం వచ్చును గాక తండ్రి. నీ నామానికి మాత్రమే మహిమ కలుగును గాక దేవా. మీకే స్తోత్రం అయ్యా. ఆకాశమందును భూమి అందును భూమి కింద ఏ విషయం ఏ దే ఏ వీటి ఏటికన్నా ప్రభా మీ అయ్యా ఏవి ఎక్కువ కాదు కానీ మీ నామం మాత్రమే గొప్పది ప్రభా. అన్ని నామముల కంటే పైనామం కల క్రీస్తేసు నామంలో వేడుకొంచున్నాం తండ్రి. అయ్యా సేవకులను మీరు దీవించండి, సార్వత్రిక సంఘాలను మీరు ఆశీర్వదించు తండ్రి. సేవకుల చుట్టూరు మీరు కంచివే తండ్రి. నీ సత్య సువార్తను ప్రకటిస్తుండగా మీ సన్నిధి మీ సేవకులకు తోడించమని నీ పాసంలో వేడుకొంచున్నాను ప్రభా. వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి చీకటి క్రియలను ప్రభా మీరే యేసు నామంలో లయము చేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. సంఘాల వృద్ధి దయచే తండ్రి, సంఘాల క్షేమము దయచేయండి ప్రభా. విశ్వాసాలను బలపరచు ప్రభా. అయ్యా ప్రభా, సంఘం సంఘం ఏది మీ విశ్వాసులే కదా ప్రభా. ఈనాటి నిదనానంలో ఈనాటి దినాల్లో ప్రభా విశ్వాసులైన వారు అనేక విషయాలు బలహీనలైపోయి విశ్వాసాన్ని కనపరచక ప్రభా నశించిపోతున్నారు తండ్రి. ప్రభా విశ్వాసంలో బలహీనలైపోతున్న నీ పిల్లలను బలపరచు తండ్రి, విశ్వాసంలో బలపరచు ప్రభా, పరిశుద్ధతలో మీరు స్థిరపరచునైనా నాయన నీ నామానికి మహిమకరంగా బ్రతుకున్నట్లు ప్రతి విశ్వాస కుటుంబాన్ని మమ్మల్ని అందరినీ దీవించమని వేడుకొంచున్నాను నాయన. నూతనంగా రక్షింపబడిన వారు స్థిరపరచు స్థిరపరచు ప్రభా. మీరు మాత్రమే తండ్రి స్థిరపరచగల దేవుడు ప్రభా. మీరు మిమ్మల్ని మీ కార్యములు చేసే గొప్ప దేవ, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు దీవించండి. ఇంకా నశించిపోతున్న అయా ప్రపంచవ్యాప్తంగా నీ పిల్లలైన వారందరినీ బట్టి స్తుతిస్తున్నాను. అనేక ఎన్నో దేశాలు ఉన్నాయి ప్రభా, ఎన్నో రాష్ట్రాలు, గ్రామాలు, పట్టణాలు, మండలాలు ఉన్నాయి ప్రభా. మీరు దర్శించండి. ప్రత్యేకంగా నా భారతదేశాన్ని పాసను సమర్పిస్తున్నాను తండ్రి. నా దేశాన్ని కాపాడు నాయన తండ్రి. నలిగి విరిగిన హృదయాన్ని మీరు అలక్ష్యం చేయరు ప్రభా. యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, మాకు మీరు తప్ప మరొక దారి లేదు ప్రభా. మా ఆధారం మీరే, మా ఆశ్రయ దుర్గం మీరే, మా యొక్క నాయకుడు మా రాజు మీరే ప్రభా. నా దేశాన్ని మీరు కాపాడండి. నీ ఉగ్రత నుంచి, భయంకరమైన నరకమనే మరణం నుంచి నా దేశం ప్రజలు మీరు కాపాడమని వేడుకొంచున్నాను. నా దేశంలో నాయకులను బట్టి స్తోత్రాలు. మీరు ఏర్పాటు చేసుకున్న మీ నాయకులను బట్టి స్తోత్రాలు నాయన. ఎటువంటి వారు, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు, ఎలాంటి పరిపాలన అది నీకు మాత్రమే తెలుసు. ఎందుకంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉండదగిన దేవుడు మీరు, చేసే దేవుడు మీరు, చూచు దేవుడు మీరు, కార్యాలు జరిగించే దేవుడు మీరు. ఈ స్థితిని బట్టి స్తోత్రాలు. మరి వారి క్షేమం దయచేయండి నా తండ్రి ప్రభా. నాయకులకు మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని అనుగ్రహించండి ప్రభా. నీ పిల్లలకి అన్యాయం చేయ ఆలోచన తొలగించి న్యాయబద్ధంగా ప్రవర్తించినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. ఇశ్రాయేల్ని కాపాడుతున్న తండ్రి, ఇశ్రాయేల్ మీద నీ వాగ్దానం నెరవేరుస్తున్న తండ్రి, నా దేశం మీద, నా దేశం ప్రజల మీద కూడా మీరు దీవించమని నీ పాసలు వేడుకొంచున్నాను. దుష్టుని చేతిలోంచి, అపవాది చేతిలోంచి నా ప్రజలు మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే నాయన ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, జిల్లాని కాపాడు తండ్రి. నీ పిల్లలు అనేక కుటుంబాలు నశించిపోతున్నాయి తండ్రి. గడిచిన సంవత్సరాలు ఎంతోమంది కుటుంబాలు కోల్పోయారు ప్రభా. వారికంటే మేము ఎంతోమంది మరణించారు, వారికంటే మేము గొప్పవారు మేము కాదు. నేడు మేము సజీవులుగా ఉన్నామంటే ఇంకనూ మీలో మేము ఆత్మీయంగా ఎదగాలని, మీ గురించి తెలుసుకోవాలని, మీతో బ్రతకాలని, మీ చిత్తం చేయడానికే మమ్మల్ని పెట్టి ఉన్నారు అంతే తప్ప వారికంటే గొప్పవారు మేము కాదు తండ్రి. మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను నాన్న. ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు ప్రభా. అయ్యా న్యాయవంతుడు మీరు మాత్రమే, పేదలను కనికరించే దేవుడు మీరు మాత్రమే. ఈనాటి దినాలు విధవరాన్లుగా, అయ్యా అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలను ప్రభా, అయ్యా దిక్కు లేకుండా బలహీన పరిస్థితిలో ఉన్న ప్రభా అనేక మంది పేద కుటుంబాలను బట్టి నేను స్తుతిస్తున్నాను.
వారి క్షేమం దయచేయండి తండ్రి. వారికి కావాల్సిన ప్రత్యేక అవసరతను మీరు సంధించండి ప్రభా. మీరే కార్యం చేయమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి, యవనస్తుల భవిష్యత్తు కొరకే మొరపెడుతున్నాను తండ్రి. యవనస్తుల భవిష్యత్తుని మీరు కట్టండి. వాళ్ళ యొక్క చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వివాహ విషయాలు మీ చిత్తమే జరగాలి ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాను. నిన్ను ఎరిగినట్లు, నీ రక్షణ మార్గంలో వచ్చినట్లు ప్రభా, నీ వాక్యానుసారం ప్రతి బిడ్డ నడిచినట్లు మీరు కృప చూపించమని నీ పాదశలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి, నా దేశంలో ఎంతోమంది ప్రభా కష్టపడుతున్న రైతులు ఉన్నారు ప్రభా, కార్మికులు ఉన్నారు, ఎన్నో ఉద్యోగాలు ఇంజనీర్స్గా, లాయర్స్గా, అయ్యా డాక్టర్స్గా నా తండ్రి, ఇంకా క్లర్కర్స్గా ప్రభా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రైవేటు ఉద్యోగస్తులు, ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారి కుటుంబాలు దీవించండి, వారి కష్టార్జితాన్ని దీవించండి, న్యాయంగా పనిచేస్తున్న నీ బిడ్డలందరికీ క్షేమం దయచేయండి, కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాళ్ళ అధికారులు కూడా మేలు కలుగ చేయండి అయ్యా. మీరు వారిని ఆశీర్వదించమని నీ పాదశంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. అలాగే నా తండ్రి, ఈ రాత్రికాలం ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి క్షేమం దయచేయండి ప్రభా. మీ సన్నిధి వరకు తోడించండి ప్రభా. వెళ్ళి వస్తున్న వారికి మీరు క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి, గర్భిణీ స్త్రీల్ని, బాలింతల్ని, అయా చంటి బిడ్డల్ని బట్టి స్తోత్రాలు. ఈనాటి దినాల్లో పిల్లలు ప్రభా బాల్యం నుంచి త్రోవ తప్పిపోతున్నారు నాయన, బాలు నడవలసిన మార్గం నడుపుము అని చెప్పారు. అయ్యా తండ్రి, నీ మార్గం నడిపించే జ్ఞానాన్ని, వివేకాన్ని ఇవ్వండి. ఎలా గద్దించాలి, ఎలా శిక్షించాలి, ఎలా నడిపించాలి, ఎలా మాట్లాడాలి ప్రభా, ఎలా ప్రేమతో చేర్చాలి, సమస్త విషయంలో తల్లిదండ్రులు మాకు జ్ఞానం ఏమని పాసలు వేడుకొంచున్నాను ప్రభా. సొలొమోను గారు అయ్యా నీ రాజ్యాన్ని ఎలా పరిపాలించాలని ప్రభా, నీ పిల్లల పట్ల ఎలా పాలన చేయాలని జ్ఞానం అడిగారు ప్రభా. ఈరోజు కుటుంబాలను ఎలా కాపాడుకోవాలి తండ్రి ప్రభా, పిల్లల్ని ఎలా రక్షించుకోవాలి, ఎలాగ నీ మార్గం నడిపించుకోవాలని గృహ గృహ పరిపాలనలో స్త్రీలుగా మాకు జ్ఞానం ఏమని పాసలు వేడుకొంచున్నాం ప్రభా. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉన్నట్లు నన్ను అడుగుము అని చెప్పారు తండ్రి. నీ పాసలు వేడుకొంచున్నాం దయామయ, ఇదిగో కర్ణ కర్ణగల తండ్రి కృప చూపించండి, దయ చూపించమని నీ పాసలు వేడుకొంచున్నాను. స్తోత్రాలనైనా మీరు మాకు సహాయం చేయబోతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రతి చంటి బిడ్డలు దీవించండి, గర్భిణీ స్త్రీలు మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించినైనా గర్భిణీ స్త్రీల ప్రసవ కాలంలో మీరు తోడుండమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి అయ్యా మరి నీ కృపను బట్టి వికలాంగులుగా ఉంటున్న వారిని బట్టి స్తోత్రాలు, నపుంసకులుగా ఉంటున్న వారిని బట్టి స్తోత్రం, పుట్టుకతో నపుంసకులుగా ఉన్న వారిని మీరు కృప చూపించినైనా వాళ్ళు రక్షణ పొందినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. వికలాంగు వికలాంగుల పట్ల మీరు కృప చూపిస్తుంది దేవా. అయ్యా ప్రభుత్వం ద్వారా అనేక ఆశ్ర తన పథకాలు మరి తండ్రి వాళ్ళు పొంది నా తండ్రి ఆశీర్వదించబడి ప్రభుని రక్షణలో ఉండినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రత్యేకంగా నా తండ్రి అయ్యా క్రైస్తవులు మీరు బలపరచునైనా, విశ్వాసంలో స్థిరపరచునైనా, నీ పిల్లల ప్రభు ప్రార్థనలో మీరు బలపరచునైనా, ఐక్యంగా ఉండడం నేర్పించు తండ్రి. ఎక్కడ బలహీన పడక విశ్వాసంలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో ప్రభా, వాక్యం వినుటలో, వాక్యానుసారం బ్రతుకుటలో ప్రభా, నా దేశం ప్రజలు, నా దేశంలోని ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఐక్యపరచని, బలపరచని, స్థిరపరచమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రత్యేకంగా ఈ Calvary Kiranalu గ్రూప్ సభ్యులను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను. ఏకీభిస్తున్న నా సహోదరు సహోదరులందరిని బట్టి మీకు వందనాలు ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వారిని బట్టి మీకు వందనాలు. మీరు కార్యం చేస్తారు ప్రభా. మానకడుతుంది దేవుడు తప్పకుండా కార్యం చేస్తాను నా తండ్రి. విశ్వాసంతో అడుగుతున్నాం ప్రభా. ఆవగించేది విశ్వాసంలో మేము ఎక్కడ తొలగిపోకుండా ఆ విశ్వాసాన్ని బలపరచు తండ్రి. ఆ విశ్వాసపు క్రియలు తొలగించివాడా మీకేం మహిమ చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో అయ్యా మరి చాంద్ర రోగం కలిగిన తన కుమారుని ఒక వ్యక్తి తీసుకొచ్చినప్పుడు అయ్యా అల్ప విశ్వాసాన్ని రానియకుండా నా హృదయాన్ని మీరు స్వాధీనించుకోమని అడగగా ఆ విశ్వాసం రాకుండా మీరు తొలగించారు. విశ్వాసంతో ప్రభా ఉంచి తన కుమారుని మీరు స్వస్థపరిచిన గొప్ప తండ్రి నీ క్రీ నీ నామంలో అడుగుతూ క్రీస్తు నామంలో అడుగుతున్నాను నాయన. అయ్యా నా సహోదరుని చంద్రశేఖర్ అయ్య గారిని స్వస్థపరుస్తున్న తండ్రి మీకే స్తోత్రాలు. రమేష్ బ్రదర్ పెరాలసిస్ నుంచి విడుదలిస్తున్న తండ్రి మీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అలాగే తండ్రి ప్రభా రా తండ్రి అభిషేక్ గారి కుటుంబాన్ని మీరు వారి బిజినెస్ని దీవిస్తున్న తండ్రి స్తోత్రాలు. గోపి బ్రదర్ని ప్రభా వాళ్ళ సహోదరు పాల్ బ్రదర్ని మీరు దర్శిస్తున్న దేవా ఆ చెడు వ్యసనాల నుంచి విడుదలిస్తున్న తండ్రి మీకే స్తోత్రాలు. అనిత సిస్టర్ని అయ్యా ప్రత్యేకంగా అనిత సిస్టర్ మీరు స్వస్థపరచు ప్రభా. నడినెత్తి నుంచి అరికాల వరకు మీరు తాకని సంపూర్ణమైన ఆరోగ్యం స్వస్థతనివ్వు తండ్రి. అయ్యా కువైట్ ప్రాంతంలో సూర్యప్రసాద్ అయ్య గారిని కూడా బట్టి స్తుతిస్తున్నాను. స్వస్థపరచు నా తండ్రి, కృప చూపించండి. ట్విన్స్ బేబీ కృష్ణ లక్ష్మి గారి దాంపత్య జీవితంలో బిడ్డలు మీరు దీవించు తండ్రి మీకే స్తోత్రాలు నైనా. ఇంకను నా తండ్రి అయ్యా సాలమ్మ గారిని అరుణాకను మీరు స్వస్థపరచు దేవా స్తోత్రాలు. లక్ష్మి అక్కను అలర్జీ నుంచి విడుదలిచ్చిన తండ్రి మీకే స్తోత్రాలు నైనా. అలాగే నా తండ్రి ప్రభా దేవర సిస్టర్ కుమార్తె విషయమే, అలాగే నా తండ్రి ఆశా సిస్టర్ ప్రభా శాంతి గారు కుమార్ శ్రీచేతను బట్టి సునీల్ బట్టి చరణ్ రూప శోభాల కుటుంబాలు బట్టి ఆ యవన కాలంలో ఉన్నారు ప్రభా, వాళ్ళ ఉద్యోగాలు దీవించు తండ్రి. మరి నీ చిత్తం ప్రభా మంచి ఉద్యోగాలు దయచేయి తండ్రి. బిడ్డలు యవన కాలం ఉంటుండగా వాళ్ళ భవిష్యత్తుని మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి మీకే స్తోత్రాలైనా. స్పందన సిస్టర్ నార్మల్ డెలివరీ విషయం కృప చూపించినైనా. ఇంకా ఎంతోమంది సహోదరులు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు, వాళ్ళ ప్రసవకాలు తోడుండు తండ్రి. అలాగే నా తండ్రి మంజుల సిస్టర్ని వారి కుటుంబాన్ని మీరు చల్ల కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. మెర్సీ గారిని లక్ష్మి గారిని కూడా మీరు ఆశ్రయించండి. కామిరెడ్డి గారిని మీరు దీవించండి ప్రభా. సాల్మోన్ రాజు గారిని సాల్మోన్ మీరు దీవించండి ప్రభా. అలాగే నా తండ్రి సురేష్ గారు ప్రభాకర్ గారు వారు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ని మీరు ఆశ్రయించండి. వాళ్ళ సొంత గృహాలు కట్టుట విషయంలో వాళ్ళ సంతానం కృప చూపించండి. వాళ్ళు చేస్తున్న పని పాటల్లో ఉద్యోగాలు మీరు తోడుండండి. వాళ్ళ కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాన్న ఆశీర్వాదం అయ్య గారిని యేసయ్య అయ్య గారిని కూడా మీరు చాలా కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని పేరు పేరున నీ పాసలు సమర్పిస్తున్నాను. మీరు దీవించినైనా ఇంకా నూతనంగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి స్తుతిస్తూ మీరు కార్యం చేయబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, అలాగే తండ్రి దైవజనులు మోషే గారిని దీవించండి. వారు నడిపిస్తున్న పరిచర్యని ఆత్మ సంబంధంగా నడిపించండి. మీరు ఫలింపచేయి తండ్రి. నీ నామానికి మహిమకరంగా దీవించండి ప్రభా. ఈ ప్రార్థనలో అనేక మంది ఆదరణ పొందినట్లు నీ నామానికి మహిమ నీకు మహిమ కలగ కలుగుట కృప చూపించునైనా.
అలాగే నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని వారు చేస్తున్న పరిచర్యను దీవించమని వేడుకొంచు ప్రభా. ఇదిగో ప్రభా, మరింతగా తల్లిని మీరు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి మీరు బలపరచమని వేడుకొంచు. ఇదిగో నన్ను నా కుటుంబాన్ని పాసను సమర్పిస్తున్నాను నాయన. మీ చిత్తమే నా కుటుంబం నెరవేర్చునైనా. అయ్యా, నన్ను మీ జ్ఞానంతో నింపని, ప్రతి చీకటి వ్యతిరేకతని దూరం చేయండి. నా కుటుంబంలో మీ సమాధానం ఉంచండి. నా సంతానం పట్ల ఇచ్చి కృప చూపించండి. నీ చిత్తం ఏమైతుంది ప్రభా, వేచి ఉన్నాను ప్రభా. అయ్యా, మీరు కృప చూపించి మహిమ పొందుకోమని వేడుకొంచు. మీరు సహాయం చేయబోతున్నందుకు స్తోత్రాలు, మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, అలాగే నా తండ్రి యెరూషలేం క్షేమం దయచేయండి, రక్షణ దయచేయమని మిమ్మల్ని ఘనపరుస్తూ మహిమపరుస్తూ మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.